Welcome to News Arrival seven channel. Darsi Telugu Desam party incharge Gottipati Lakshmi గారి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా దొనకొండలో పార్టీ కార్యాలయం నందు వెంకన్న చౌదరి మిత్ర బృందం ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి మండలంలోని సీనియర్ నాయకులు, బీజేపీ జనసేన కూటమి నాయకులు అందరూ కూడా ఆనంద ఉత్సవాలతోటి కేక్ కట్ చేసి ఆనందాన్ని పంచుకున్నారు. టపాసులు పేలుస్తూ ఆనందంతో జరుపుకోవటం జరిగింది. తదుపరి ఈ కార్యక్రమాన్ని ముగించుకొని అందరూ ర్యాలీగా దర్శికి వెళ్లి దర్శి ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి గారి నివాసం వద్ద జన్మదిన వేడుకల్లో పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు సీనియర్ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
జై జై పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు.
మన భారత సైన్యం నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మన దేశ ప్రభుత్వం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు వారికి
గట్టిగా.
ఇండియన్ ఆర్మీ వారి కోసం నేను ప్రధానమంత్రి సహాయ నిధి నా వంతుగా ఒక లక్ష రూపాయలు విరాళం ఇస్తున్నాను. మీ అందరూ కూడా మీకు తోచినంత సహాయం మన సైనికులకు చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
నువ్వు.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.